ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం సామాన్యుడికి ఇచ్చి ఈ రోజు మీ మధ్యలో ప్రజల సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. అనిల్ అన్న సహాయంతో ఈ రోజు నెల్లూరు సిటీ అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. దాని తర్వాత ఈ రోజు మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులుగా విజయసాయి రెడ్డి అన్న గారిని ప్రకటించగానే మనందరికీ ఒక ధైర్యం లాగా వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయనే మనకు నాయకుడు. ఆయన వచ్చిన తర్వాత మన జిల్లాకి ఏం చేసుకోవాలన్నా, మన నెల్లూరు సిటీలో ఏం చేసుకోవాలన్నా ఆయన ఉన్నారనే ఒక ధైర్యం మన అందరికీ కల్పించింది. మన నాయకులు కానీ మన కార్యకర్తలు కానీ ఈ రోజు ఎంత ఉత్సాహంగా పనిచేస్తున్నారంటే మీరే చూస్తున్నారు. ఈ రోజు మూలపేటలోనే చేస్తున్నాం ఈ బహిరంగ సభ. నేను కూడా ఇక్కడే మూలపేటలోనే చదువుకున్న, ఈఎస్ఆర్ఎం హై స్కూల్ కానీ ఎస్విటిఎస్ కాలేజ్ కానీ, నేను ఇక్కడ ప్రతి ఒక్క ఇంటి ఇంటిలో పరిచయం ఉన్న వాడిని, ప్రతి ఒక్కరు ఇక్కడ నాకు పరిచయం, ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కరు పరిచయం ఉన్న వాడిని. నేను మీ బిడ్డలాగా, మీ ఇంట్లో బిడ్డలాగా ఉండేవాడిని. మీరందరూ సహాయం చేయండి, విజయసాయి రెడ్డి గారికి మంచి మెజార్టీతో గెలిపించాలని. అలాగే నన్ను ఒక సామాన్యుని, ఈ రోజు నేను సామాన్యుని ఏం కాదు, ఎందుకంటే నా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే ఈ రోజు అనిల్ అన్న ఉన్నారు, అలాగే ఈ రోజు సాయి రెడ్డి అన్న గారు ఉన్నారు, అలాగే చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు, మీరందరూ నాకు తోడుగున్నారు. నేను ఈ రోజు సామాన్యుని కానీ బలవంతుడినే. మీరందరూ నాకు సహకరించాలని, మంచి మెజార్టీతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.